వాళ్ళు కూడా నేను ఉండొద్దు అనే ఆలోచనతోటి నామినేషన్ వేయడం జరిగింది. మా ఊరు నుంచి ఏడుగురు వ్యక్తులు నామినేషన్ సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. ఆ ఊరిని అందరు కలిసి మీరు ఏకధాటికి తీసుకొచ్చి ఇనామా చేసుకుందాం అని అనుకున్నాం. పిల్ల జల్ల అందరూ మెగ్గతండ, గాజులగూడెం, రావణగూడెం తండ ముగ్గురు కలిసి కూర్చొని చక్కగా మాట్లాడుకొని మన ఊరిని ఏ రకంగా అభివృద్ధి చేసుకుందాం అని ఆలోచనతోటి గాజుల యాదగిరి మాజీ ఎంపీటీసీ నాకు అడగడం జరిగింది. మా ఊరు అందరి సమక్షంలో నాకు వద్దు అని చెప్పిన, అనుభవస్తులు పనిచేసిన ఉండు అంటే నాకు అడగడంతో నేను ఒక మాట చెప్పిన, ఈ ఊరిని దుర్గామాత పాత గుడి పల్దెంగి కొత్త గుడి కట్టిస్తాను. పేదోళ్ళందరూ డబ్బులు ఇస్తున్నారు, 5,000, 10,000 ఇస్తున్నారు, ఇవ్వలేకపోతుర్రు. మన ఎల్లమ్మ గుడి ఓపెన్ చేసి చాలా రోజులైంది, ఎవరు కట్టలేకపోతుర్రు. అది నేనే సొంత డబ్బులతో కడతా అని చెప్పిన, బొడ్రాయి కడతానని చెప్పిన, వాటర్ ప్లాంటు పెట్టి సొంత నిధులతో పెట్టి 200 క్యాన్లు తీసుకొచ్చి 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి ప్రతి ఇల్లుకు ఇస్తానని చెప్పిన. ఇది నా మేనిఫెస్టో. అంతే తప్ప నేను సర్పంచ్ నిలబడాలని ఏం ఆలోచన లేకుండా ఉండే. నేను చెప్పడంతో ఒక వ్యక్తి, మన ఊరు నుంచి ఇంకొక వ్యక్తి, నేను 25 లక్షలు ఇస్తాను, ఈ ఊరిని అభివృద్ధి చేస్తాను అన్నాడు. అనడంతో నేను మంచిగానే ఒప్పుకొని అదే 20 లక్షల రూపాయలు నువ్వే ఇయ్యమని ప్రతిపాదించిన, బలపరిచిన. ఆ పద్ధతి గంట సేపట్లో తారుమారు తారుమారు చేసి, ఆగం ఆగం చేసి 15 లక్షలు ఇస్తాను అన్నాడు. 15 లక్షలు ఇస్తా అని అటు ఇప్పుడే 10 మందిలో చెప్పిన సర్పంచ్ నువ్వు ఇవాళ నువ్వు 25 లక్షలు ఇస్తా అని చెప్పి 15 లక్షలు ఇవ్వడం కరెక్ట్ కాదు, ఒక 20 లక్షలు ఇవ్వని చెప్పడం జరిగింది. ఆ 20 లక్షలు ఇవ్వమని చెప్పి కూడా మేము ఊరోళ్ళందరం చెప్పడం జరిగింది. అది కూడా మళ్ళా గంట సేపట్లో 15 లక్షలు ఇస్తా అని మళ్ళీ చెప్పడం జరిగింది.